చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు నాయన. అయా, ఈ ఆదివార కాల సమయమందు ప్రభువా, అయా నీ సన్నిధిలోకి చేరి ఇలా కూడుకొని తండ్రి నీ నామస్మరణ చేసుకోవడానికి, నీ గురించి ప్రార్థించడానికి గల కృపను అనుగ్రహించినందుకు మీకు వందనాలు ప్రభువా. అయా, ఇక్కడ నిలబడడానికి కానీ నీ వాక్యాన్ని మాట్లాడడానికి కానీ ఎంత మాత్రము యోగ్యుడను కాను ప్రభువా. అయా, పాపినైన నా ద్వారాగా ప్రభువా నన్ను పరిశుద్ధపరిచి నీ చిన్న పాత్రగా నన్ను వాడి ప్రభువా, ఇక్కడ ఎవరెవరైతే ఇక్కడ కూడి ఉన్నారో, ఈ మాటలు ఎవరెవరైతే వింటున్నారో ప్రభువా, వాళ్ళు ఏ అక్కర కొలది ఈ మాటలు వింటున్నారో వాళ్ళకి తండ్రి మీరే ఆ వాక్యము ద్వారాగా అందించి మీ నామాన్ని మహిమపరచుకోమని ప్రభువా. అయా, అల్పుడను అయోగ్యుడనైన నన్ను తండ్రి నన్ను నన్ను మరుగుపరిచి నీవు మాత్రమే ఉండి మాట్లాడి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రెండు పేతురు ఇరవై ఇరవై ఒకటి. రెండు పేతురు మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి.
ఒకడు తన ఊహను బట్టి
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహింపవలెను.
చెప్పుట వలన లేక ఏ ప్రవచనమును మొదట గ్రహించవలెను. ఎలయనగా ప్రవచనము ఎప్పుడు
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ వలన ప్రేరింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
కలగలేదు, మనుషులు పరిశుద్ధాత్మ ప్రేరేపింపబడిన దేవుని మూలముగా
ఇక్కడున్న మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం ఏదైతే ఉందో ఇందుట్లో ఉన్న ప్రతి ఒక్క వాక్యము కూడా మనుషుని ఇచ్చ వలన పుట్టినది కాదు. ఏదో ఒక నలుగురు కూర్చొని రాసింది కాదు. కూడబలుక్కొని ఇది రాద్దాం అది రాద్దాం అని కూర్చొని రాసిన గ్రంథం అయితే కాదు. ఇది ఎలా వచ్చిందంట? ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదు పుట్టదని మొదట గ్రహింపవలెను. ఎలా మనం గ్రహించాలి, ఈ వాక్యము మనిషి ఇచ్చిన వలన ఇచ్చ వలన పుట్టలేదంట. ఎలా అనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఈ వాక్యము మనం చదివే ప్రతి ఒక్క వాక్యము కూడా దేవుని చేత, అంటే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా పలికించిన మాటలే. మీరు చదివేటప్పుడు ఒక్కోసారి మనకి ఆత్మదేవుడు మనకే తగిలి ఆ మాటలు స్పష్టంగా మనతో మాట్లాడతాడు. దేవుడు వాక్యాన్ని చదివేటప్పుడు స్పష్టంగా మాట్లాడతాడు. మనలో ఉన్న అపరిశుద్ధతను కానీ మనలో ఉన్న పాపాన్ని కానీ పట్టబయలు చేస్తూ ఉంటాడు అనమాట. అలాగే నిర్గమకాండము మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన, దేవుడు పేరు
మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి
మోషే చిత్తగించుము, నీవు ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి నీ పితరుల దేవుడు
వారిని చూచి పితరుల దేవుడు మీ మీ యొద్దకు నన్ను పంపినని
నీ మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా,
వారితో చెప్పగా, వారు ఆయన మీ నీ పేరేమి అని అడిగిన ఎడల
వారు ఆయన మీ పేరేమి అడిగిన ఎడల
వారితో నేనేమి చెప్పగలనని
వానితో నేనేమి చెప్పవలెనని దేవుని అడిగిన.
దేవుని అడిగాను.
దేవుని మోషే ఏమడుగుతుందంటే, ఇప్పుడు ఈ లోకంలో ఉన్న ప్రజలు అంటే ఈజిప్ట్ అనేది లోకానికి సాదృశ్యం. దేనికి సాదృశ్యం? ఈజిప్టు ఇజ్రాయేలీలు ప్రజలు బంధింపబడి ఉన్నారు, అంటే ఆ బానిసత్వంలో ఉన్నారు. మనమేమో ఈ లోకం అనే ఈజిప్ట్లో బానిసలమై ఉన్నాం. అయితే మనము దేవుడి పేరు ఏం చెప్పాలా? ఇప్పుడు మోషే అడుగుతుండ, ప్రభువా ఇప్పుడు నన్ను అడుగుతున్నారు దేవుడు ఎవరు, దేవుడు పేరేమిటి అని అడిగినప్పుడు ఇప్పుడు దేవుడు ఏం చెబుతుండంటే, మీ పితరులు దే అందుకు దేవుడు అప్పుడు చెబుతుండ, ఆయన మీ పేరేమని అడిగిన ఎల్లా వారితో నీవేమి చెప్పవలనని దేవుడు దేవుని అడిగిను.
అందుకు దేవుడు,
అప్పుడు దేవుడు ఏమంటున్నంటే, అందుకు దేవుడు
నేనే నేను ఉన్నవాడ ఉన్నవాడనై ఉన్నానని
నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. ఎట్లున్నాడంట దేవుడు? నేను ఉన్నవాడను, అదే నా పేరు. యెహోవా అనే పేరుని హిబ్రూ భాషలో యావే అంటారు.
యావే.
యావే, యావే అంటే నేను ఉన్నవాడను అనే పేరు అర్థమిస్తుందంట. ఎందుకంటే నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. అప్పుడు దేవుడు అప్పుడప్పుడు యేసు ప్రభు వాక్యం చెప్పేటప్పుడు కూడా మీ పితరుల దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అనే చెప్తుండు, కానీ పేరేం చెప్పట్లా. యావే అనే పేరుకు అర్థము నేను ఉన్నవాడను అంతే. I am, I am that I am అంటే I am నేనే, నేను తప్పితే వేరే దేవుడు లేడు అని ధ్వనిస్తుంది. నేనే అని చెప్తుండు దేవుడు. అందుకే శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభుని అడిగినప్పుడు దేవుడు ఏమని చెబుతుండంటే, యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో ఇట్లా అంటుండు దేవుడు.
యాభై ఎనిమిది.
ఎనిమిదో అధ్యాయము
యేసు యాభై ఎనిమిది.
యాభై ఎనిమిదో వచనం, యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
యేసు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయం.
యేసు ప్రభు ఎప్పుడు పుట్టిండంటే మీరు ఏం చెప్తారు? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు పుట్టిండని చెప్తారు, అవునా కదా? ఈ భూలోకంలోకి యేసు ప్రభు ఎప్పుడు వచ్చిండు? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు మనం లెక్కబెట్టి చెప్తాం యేసు ప్రభు పుట్టిన కాలాన్ని బట్టి. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఏమని చెబుతుండే దేవుడు? యేసు అబ్రహాము పుట్టకంటే మునుపే నేను ఉన్నవాడనని నీతో మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎప్పుడున్నట దేవుడు? అబ్రహాం ఎప్పుడు కాలం వాడు? అంతకంటే ముందే ఉండంట. ఇది ఎట్లా తెలుస్తుందంటే మనకి, అయితే ఈ వాక్యంలోకి మనం ఏమీ చేర్చకూడదు. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఆరో వచనం.
ఆయన మాటలతో ఏమీ చేర్చకము,
ఆయన ఆయన మాటలతో ఏమీ చేర్చకము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడు అగుదువు.
ఆయన నిన్ను గద్దించునేమో, ఇప్పుడు నీవు అబద్ధికుడవు.
చాలు. ఏమైందంట? మనం ఈ వాక్యంలోకి ఏమీ చేర్చకూడదు. చేరిస్తే దేవుడు ఒక రోజు ఏం చెప్తాడు? అడుగుతుడు మనల్ని. అప్పుడు ఏం చెప్తాం మనం? ఏమైతాం అప్పుడు? అబద్ధికులం అవుతాం. ప్రభువా నేను ఇట్లా కావాలని చెప్పలేదు, అగో ఆ పరిస్థితులను బట్టి నేను అబద్ధం ఆడినా అని చెప్తాం మనం. ఈ వాక్యంలోకి మనం ఏమీ చేర్చకూడదు. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో ఇప్పుడు చెబుతుండే యేసు ప్రభు ఎట్లా స్పష్టంగా మనకు కనపడుతుండో, అబ్రహాము పుట్టకంటే ముందలే నేను ఉన్నవాడనని దేవుడు సెలవిస్తుండు. అది ఎట్లా అంటే సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం కానించి ఇరవై సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం మొత్తం యేసు ప్రభువునే ప్రతిబింబించింది. మనం చదివినట్లయితే ఇరవై రెండో వచనం నుంచి, పూర్వకాలమందు
పూర్వకాలముందు తన సృష్టి ఆరంభమున తన కార్యములో ప్రథమ ప్రథమమైన దానిని
తన తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రధానమైనదిగా యెహోవా నన్ను కలగజేసెను. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలము కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని.
నేను నియమింపబడి
ఎప్పుడు నియమింపబడ్డానంట? భూమి ఉత్పత్తి కాక మునిపే పూర్వమే నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్ల నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని.
నీళ్లతో పర్వత
పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములో ఆయన చేయక మునుపు, నేల మట్టి రవంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టి తిని. ఎప్పుడున్నాడంట దేవుడు? ఈ భూమి పుట్టకంటే ముందలే ఉండు. యేసు ప్రభు ఎప్పుడుండు? ఈ భూ ఈ భూమి పుట్టకంటే ముందలే ఉండు. అయితే ఈ భూలోక ఇప్పుడు యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనము.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఏలయనగా మన శిశువు పుట్టెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడొక తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును.
ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త
ఇక్కడ త్రియేక దేవుడు మనకు కనపడతాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ కనపడతాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, శిశువే పుట్టింది, మనకు కుమారుడు అనుగ్రహింపబడ్డాడు. ఎట్లుంది ఇక్కడ? కుమారుడు అనుగ్రహింపబడ్డాడు. శిశువు అయితే పుట్టింది భూమి మీద, శిశువు అయితే పుట్టింది, శరీర శారీరకంగా అయితే శరీరం వచ్చింది. కానీ కుమారుడు ఏ విధంగా అంట అనుగ్రహించబడిందంట మనకి. శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. ఇప్పుడు దేవుణ్ణి ఇక్కడ దేవుడు ఇక్కడికి రావడానికి ఎట్లా రావాలి అనేది హెబ్రీలు రాసిన పత్రిక పదో అధ్యాయము ఎట్లొచ్చిండు అనే దానికి హెబ్రీలు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదో వచనంలో చెప్తుండు. హెబ్రీలు రాసిన పత్రిక,
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నే నీవు కోరలేదు గాని నాకు శరీరమును అమర్చితివి.
ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ ఒక శరీరము అమర్చితివి.
ఏంటంట? కాబట్టి ఆయన ఈ లోకంలో ప్రవేశించేటప్పుడు ఏమడిగిండంట? బలియు అర్పణయు నీవు నాకు నీవు కోరలేదు కానీ నాకొక శరీరమును అమర్చితివి.
నాకు అమర్
పూర్ణోదయం ఇక్కడ ఈ శరీరము ఎట్లా అమర్ దేవుడికి శరీరము అమర్చబడింది. ఇప్పుడు భూలోకంలో ఏం చేసిందంటే ఇప్పుడు శరీరము అమర్చబడి ఉందంట. ఇప్పుడు శిశువు మనకేమైంది? కుమారుడు అనుగ్రహించబడ్డాడు. యేసు ప్రభు ఇప్పుడు ఎప్పుడున్నాడు? అబ్రహాము పుట్టకంటే ముందలే, ఈ భూమి స్థాపించబడక ముందే, అన్నిటికీ ఈ కొండలు కానీ గుట్టలు కానీ ఇవేమీ లేకముందే, ఆ ఈ పునాది వేయబడక ముందే దేవుడు ఉండు. కానీ ఆయన రూపం మార్చుకొని నరునిగా ఈ లోకంలో ప్రవేశించిండు అనమాట. అలాగా ఇప్పుడు ఏమంటుంది ఇక్కడ ఇప్పుడు వాక్యం ఏం చెబుతుంది? కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించేటప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నా కొరకు శమీ శరీరము శరీరమును అమర్చితివి. శరీరం కావాలని కోరారనమాట దేవుడు. అలాగా యేసు ప్రభు ఇక్కడికి వచ్చి అప్పుడు అందుకే శాస్త్రులకు పరిసయ్యులకి ఏమని చెబుతుండో, నేను అబ్రహాము కంటే ముందు ఉన్నవాడను, ఆదియు అంతము నేనే, నా ద్వారానే తప్ప నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును, నేను నే నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవ్వరును చేరలేరు అని దేవుడు స్పష్టంగా చెప్తుండు. ఈయన ఇప్పుడు ఈ పరలోక రాజ్యానికి ఎలా పిలుస్తుండో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం మొదటి నుంచి. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము మొదటి నుంచి.
యేసు వారికి ఉత్తరమిచ్చును. యేసు వారికి ఉత్తరమిచ్చు తిరిగి ఉపమాన రీతిగా పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసి
యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి వింది చేసిన ఒక రాజును పోలి ఉన్నది.
ఒక రాజు
ఎట్లుందంట?
ఒక రాజు
తన కుమారునికి పెండ్లి వింది చేసిన
ఒక రాజు
ఒక రాజును పోలి ఉంది. అయితే ఈ పెండ్లి విందుకి ఇప్పుడు ఏమని పిలుస్తుండో చూడండి. పెండ్లి విందుకు పిలువబడిన వారు రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి.
రప్పించుటకు అతడు తన దాసు వారు
అప్పుడు రానొల్లకపోయిరి. వాళ్ళు రాకపోగా పంపిన దాసులను ఏం చేశారంట? అపహసించారంట, కొట్టారంట. కొట్టి అపహసించి నేను రాను అని చెప్పడమే కాదు, వాళ్ళని చంపి చంపటము, అపహసించటము, ఈ విధంగా చాలా హింసలకు గురి చేశారు.
చంపేశారు.
పరలోక రాజ్యం ఇప్పుడు ఎట్లుంది? పెండ్లి విందు చేసే ఒక ధని ఒక రాజును పోలి ఉన్నది. ఆ రా అక్కడికి పిలుస్తుండు దేవుడు, ప్రతి ఒక్కరిని పిలుస్తుండు. అయితే ఇప్పుడు వీళ్ళు రాలేదు. రాకపోవడంతో అప్పుడు ఇప్పుడు ఈ రాజు ఏం చేస్తుండు? ఎనిమిదో వచనం, అప్పుడు పెండ్లి వింది సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గమునకు పోయి నీకు కనబడిన వారందరినీ పెండ్లి విందునకు పిలువమని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు ఆ దాసులు రాజమార్గమునకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను.
నిండెను.
అయితే ఇంతకు ముందే పిలిచిన వారు ఏం నెపాలు చెప్పారో లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో చెప్పబడి ఉంది. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేనొక పొలము కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్ళి దాన్ని చూచుకొనవలెను.
నేను ఒక పొలము
వీడు మొదటివాడు అబద్ధం చెబుతుండు. ఎవరైనా ఒక పొలాన్ని కొనేటప్పుడు ఏం చేస్తాడు? ఆ పొలము ఎక్కడుంది, ఆ పొలము ఎంత ఆవరణంలో ఉంది, ఆ ఎకరమా అరెకరమా లేకపోతే ఎంతో తెలుసుకొని దాని కాగితాలు ఉన్నాయా లేకపోతే ఇంతకుముందు అమ్మబడి ఉందా, ఎవరిది ఈ పొలము ఎవరిది, వాళ్ళు అమ్మిన వారి దగ్గర నుంచి వాళ్ళ పత్రాలన్నీ తీసుకొని, అంటే పట్టా బుక్కు, పట్టా పుస్తకం ఇవన్నీ తీసుకొని భూమి గురించి ఎంక్వైరీ తీయకుండా ఎవరైనా బుక్ కొంటడా? పొలాన్ని కొంటడా? కొనడుగా. వీడు ఏమని చెబుతుండవు?
కొని కొని ఉన్నాను.
అయితే అవశ్యముగా వెళ్ళి దాన్ని చూసుకునే వాళ్ళంట. కొని ఉన్నాడంట, ఆవశ్యకముగా వెళ్ళి దాన్ని చూసుకోవాలంట. పొలాన్ని చూసుకుంటారా, కొన్నాక చూసుకుంటారా?
చూసుకుంటాను.
కొన్న చూసిన తర్వాతే కొంటారు, కొన్న తర్వాత చూసుకోడుగా ఎవడు కూడా. అలాగే ఇంకొక వాడు చెబుతుండు, ఏమని చెబుతుండు?
నేను ఐదు జతల ఎడ్లను కొని ఉన్నాను,
నేను ఐదు జతల ఎడ్లను కొని ఉన్నాను,
వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను.
వాటిని పరీక్షింప వెళుచున్నాను. ఎవరైనా ఎడ్లని పరీక్షించి కొంటారా లేకపోతే కొన్న తర్వాత పరీక్షిస్తారా? చెప్పాలి. ఆ ఎద్దు ఎలాంటిది, మంచిగా దున్నిద్దా లేదా, లేకపోతే పండుబోతులదా? కొన్ని ఏం చేస్తాయంటే అరక గట్టంలోనే పండుతాయి. వాడు ఎంత కొట్టినా సరే అది లెగదిగా. వాడు ఎంత కొట్టినా లెగడు, లెగదు. తోక కొరుకుతారు, కారం పెడతారు, కర్రలతో కొడతారు. ఎంత కొట్టినా పండుబోతులు ఏం చేస్తుంది? లెగదు. ఎంత కొట్టినా లెగదు. కొట్టి కొట్టి ఈడు అలిసిపోయి పక్కకి వెళ్ళిన తర్వాత ఆ ఇక దున్నటం, ఇక ఇవాళ దున్నలే అని చెప్పేసి లెగిసి మంచి మేతకి వెళ్ళిపోద్ది. ఎన్ని తన్నులు తిన్నా సరే అది లెగిసి మేతకి వెళ్ళిపోద్ది. వీడు ఐదు జతల ఎడ్లు కొన్నాడంట, కొన్న తర్వాత పరీక్షించడానికి వెళ్తున్నట. వీడు అబద్ధం చెబుతుండా నిజం చెబుతుండా? అబద్ధం చెబుతుండు. ఇంకొకటి చెప్తుండు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకొని ఉన్నాను, అందుచేత నేను రాలేను.
నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, అందుచేత నేను రాలేను.
ఏం చేసిందంటే వీడు వివాహం చేసుకున్నాడంట. ఈ వ్యక్తి చేసే నెపం ఏంటి? నేను వివాహం చేసుకున్నా కాబట్టి నేను రాలేకపోతున్నా. అంటే నేను రాలేకపోతున్నాననే దానికి వీడు చెప్పడానికి ఒక కారణం మంచిగానే ఉంది. కాకపోతే వివ వివాహం చేసుకున్న ఇతను అతని భార్య కూడా ఇద్దరు కలిసి ఈ విందుకు వస్తే ఎంత బాగుంటుంది, అవునా కదా? ఈ వివాహం చేసుకున్న అతను అతని భార్య ఇద్దరు దంపతులు ఇద్దరూ కలిసి వివాహ వివాహం అంటే నూతన వధూవరులు ఇద్దరు కూడా వివాహ ఈ విందుకు వస్తే చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా వాళ్ళని చూసి వాళ్ళని వాళ్ళ కోసం ప్రార్థించటము, వాళ్ళని పరామర్శించటము, వాళ్ళ కోసం అంటే వాళ్ళని ఆశీర్వదిస్తారా లేదా? ఆశీర్వదిస్తారు. కానీ ఇతను ఏం చెబుతుండో, నేను ఒక వివాహం చేసుకొని ఉన్నాను అందుచేత నేను రాలేదు రాలేను అని ఇదొక కారణం చెబుతుండు. ఇలాగా రకరకాల కారణాలు. ఒకళ్ళకి కొంచెం జలుబు చేసిందంట, నేను మందిరానికి రాలేను. ఇంకొకరికి కొంచెం జ్వరం కొంచెం జ్వరం వచ్చింది. మొన్న బ్రదర్కి ఎండ దెబ్బ తగిలి కనీసం లేవలేని పరిస్థితిలో ఉండవు, వాంతులయ్యి లేవలేని పరిస్థితిలో ఉంటే ఎట్లోకట్లా లేచి ఓపిక చేసుకొని మందిరానికి అక్కడికి వచ్చి ప్రార్థనకు వచ్చి ప్రార్థనలో మోకరించి మోకరించి మేమైనా కూర్చున్న మేము కానీ బ్రదర్ కూర్చోలా, ప్రార్థన చేసుకుంటా ఉండవు ప్రార్థన చేసుకుంటా ఉండవు. ఆ నైట్ మళ్ళీ మందిరానికి వచ్చి మందిరంలో ప్రార్థన చేసుకొని పడుకోండు. పొద్దుపూట నేను అడిగిన బ్రదర్ ఎట్లుంది బ్రదర్ అని అంటే, నేను బాగున్న బ్రదరు, యాక్టివ్గా ఉన్నా. అదే మనం అయితే వారం రోజుల దాకా లేకమనుకుంటా నాకు తెలిసి. ఏంటి వాంతులయ్యి వడదెబ్బ తగిలినోడు ఎవడైనా లేతురా? నేనైతే నెల రోజుల దాకా లేగలేదు. రెండు వేల పదకొండు అనుకుంటా నాకు తెలిసి. రెండు వేల పదకొండులో నాకు వడదెబ్బ తగిలితే దగ్గర దగ్గర నెల రోజులు మంచం పట్టే ఉన్నా, లెగల. వాంతులే, నాకు కూడా వాంతులే అయినాయి, నేను లేగలేదు. కానీ ఈ బ్రదర్ ఏం చేసిండు, వడదెబ్బ తగిలినా కూడా లెగిసి తెల్లారి పొద్దున్నే లేచి యాక్టివ్గా ఉన్నా అని చెప్తాడు. సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళిండు, కొన్ని మందులైతే తెచ్చుకోండు, కానీ ప్రార్థన కూడా దానికి సమ ఏంటి చేర్చిండు. మాత్రలకు పాత్ర ఈ ఏంటి ట్యాబ్లెట్లకు ప్రార్థన చేర్చలా, ప్రార్థనలకి ట్యాబ్లెట్లు చేర్చిండు. ఈ రోజున యాక్టివ్గా ఉండనమాట. కారణం నెపం చెప్పలా, నాకు వాంతులైన నేను మందిరానికి రాలేనని, బ్రదర్ నేను రాలేనని చెప్పి మంచంలో పడుకొని లే అలా ఉండలా. నేను రా నేను అక్కడికి వెళ్ళటంతోనే చూసి ఓపిక చేసుకొని లెగిసి బండి మీద కూర్చొని ఆ ప్రార్థనకు వచ్చిండు అనమాట. ఇప్పుడు ఇప్పుడు నీవు కూడా మందిరానికి పిలిచినప్పుడు నువ్వు ఏ విధంగా ఉన్నావో నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవాలా. కొద్దిగా జలుబు చేయంలోనే, లేకపోతే కొద్ది కడుపుల నొప్పి రాగంలోనే, కొద్దిగా జ్వరం తగలంలోనే నేను మందిరానికి ఈరోజు రాలేను, నువ్వు వెళ్ళు అని చెప్పి నెపాలు నువ్వు మోపకూడదు అనమాట. మందిరానికి క్రమంగా రావాలి. ఇలాగ నెపాలు మోపేవారు ఏం చేస్తాడో దేవుడు మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము సిద్ధపడి కొంతమంది వచ్చారు, ఎట్లోకట్ల కొంతమంది వచ్చారు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పదకొండవ వచనం, రాజు కూర్చొనున్న వారిని చూచి లోపలికి వచ్చి అక్కడ పెండ్లి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకనిని చూసి, స్నేహితుడా పెండ్లి వస్త్రము లేక ఎలాగూ వచ్చితివి అని అతన్ని అతన్ని అడుగగా వాణ్ణి అడుగగా వాడు మౌని అయి ఉండెను. ఎట్లున్నాడంట? పెళ్లి వస్త్రము లేదు ఈ బ్రత ఎవరు వచ్చిన వ్యక్తికి పెండ్లి వస్త్రం అంటే పెండ్లి విందుకి సిద్ధపడి రాలా, ఏదో ఆ పిలిచాడుగా గబగబ వెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో వచ్చిండు. తనను తాను సిద్ధపరచుకోవాలా. పెళ్లి వస్త్రము వస్త్రము అంటే మన పరిశుద్ధతకు సూచన. దేవుని సన్నిధిలో మనం ఎలాగున్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలా. మన నీతి మన నీతిని మన వస్త్రముగా ధరింపజేసుకొని ఉండాలా. మన నీతి ఏ విధంగా ఉందో చూసుకోవాలా. ఏదో వస్తానులే మందిరానికి నాలుగు ఒక గంట ఒక అర్ధ గంట కూర్చుంటున్నా, ఏదో ప్రార్థన చేసుకుంటున్నా, కుసేపు మందిరంలో ఉంటున్న వాక్యాన్ని చదువుకుంటున్నా వెళ్తున్నా అనే విధంగా మనం ఉండకూడదు. మనల్ని మనం పరీక్షించుకోవాలా. ఇప్పుడు ఈ అక్కడున్న వ్యక్తిని చూసి ఏమనంటాడు దేవుడు? స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఇక్కడికి ఎలాగూ వచ్చితివి? అప్పుడు రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపట చీకటి త్రో చీకటిలో త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను.
కాళ్ళు వెలుపల
ఈ ఏడ్పులు పండ్లు కొరుకుట చీకటి ఎక్కడ ఉండేది? పాతాళంలో, నరకంలో. నరకంలో పడేస్తాడు దేవుడు. నీవు మందిరానికి వచ్చేటప్పుడు నెపాలు చెప్పకూడదు, పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు నువ్వు నెపాలు చెప్పట్లే చెప్పకూడదు. నాకు అందరూ అడుగుతారు నాకు పరలోక రాజ్యం కావాలని. మందిరానికైతే రావు, పరలోక రాజ్యం కావాలి. కానీ కొంతమంది ఉన్నారు, నేను చూస్తున్నా, మందిరానికి ఏ కారణం చేత రావట్లేదని అంటే, అగో ఆ వ్యక్తి వస్తుండు కాబట్టి నేను రాను, ఆ వ్యక్తికి నాకు పడదు కాబట్టి నేను రాను, ఆ వ్యక్తి వస్తే నేను రాను. దేవుడు నీ ఒక్కడి కోసమే మరణించిండా సిలువలో? ఆ వ్యక్తి కోసం కూడా మరణించిండా? ప్రతి ఒక్కరి కోసం, ప్రతి ఒక్క పాపి కోసము మరణించిండు కదా. కల్వరి శిలువలో ప్రతి ఒక్కరి కోసము తన రక్తపు ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చిండు కదా, ప్రతి ఒక్కరి కోసం కార్చిండు. అయితే ఆ వ్యక్తిని ఆ వ్యక్తి మందిరానికి వచ్చిండు కాబట్టి నేను రాను అని నువ్వు చెప్పే నెపములు చెప్పే నీవు ఒకరోజు పరలోక రాజ్యం అనేది ఒక గేట్ ఉంది. ఆ గేటులో ఆ మందిరంలో కనిపించిన వ్యక్తి పరలోక రాజ్యంలో కనపడితే నేను పరలోక రాజ్యంలో అడుగు పెట్టను, ఎందుకంటే అగో ఆ వ్యక్తి ఉన్నాడు కాబట్టి నేను నరకానికి వెళ్తానని ఆ రోజు దేవుడికి చెప్తావా నువ్వు? చెప్పవు కదా. కాబట్టి ఎవరున్నారనేది సమస్య కాదు, ప్రతి ఒక్కడు కూడా మందిరంలోకి రావాల్సిందే. నువ్వు ఏ సంఘానికైనా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, వాక్యాన్ని విను. వాక్యము ద్వారా దేవుడు ఏం మాట్లాడుతుండు ఈరోజు, ఆత్మ ద్వారా ఈరోజు నాతో ఏం మాట్లాడుతుండు. ఫలానా ఫలానా సంఘస్థుడు వచ్చిండు కాబట్టి నేను రాను, ఫలానా సంఘానికి వెళ్తున్నాను కాబట్టి నేను రాను కాదు. నా నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. పలానా సంఘం వస్తువులకే ప్రార్థనా మందిరం అనబడుతుందా? పలానా డినామినేషన్కే ప్రార్థనా మందిరం అనబడుతుందా? లేదు. ప్రతి ఒక్కరికి కూడా నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. కాబట్టి అందరము కూడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి ఏకీభవించాలా. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? నా నామమున ఎవరు ఎవరు ఒకరిద్దరు కూడి నా నామమున ఏకీభవిస్తే వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు ఆ మందిరంలో మనం ఉండాలి. అంతేగాని నెపాలు చెప్పే వారి మధ్యలో మనం ఉండకూడదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మందిరానికి వచ్చేటప్పుడు నెపాలు చెప్పకూడదు, అంటే ఏకముగా కూడి నెపాలు చెప్పకూడదు. అలాగే పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి కూడా నీవు నెపాలు చెప్పకూడదు. ఇది గుర్తుంచుకొని మందిరానికి రావడానికి, పరలోక రాజ్యంలో చేరడానికి అర్హత మనకు ఉందో లేదో మనల్ని మనం పరీక్షించుకుంటూ, ప్రతి ఒక్కడు పాపే. ఇక్కడ నుంచోనున్న నేను పాపినే, అక్కడ నువ్వు కూర్చొనున్న నువ్వు నీవు పాపివే, ఈ మాటలు వింటున్న నీవు పాపివే. కానీ మనము ఎలాగ పరలోక రాజ్యంలో ప్రవేశిస్తున్నామంటే కేవలము మన కోసము కల్వరి కల్వరి శిలువలో యేసు ప్రభువు కార్చిన ఆ రక్తపు బొట్టును గురించి మనం పరిశుద్ధులమైపడుతున్నాం. ఆ రక్తమే మన గురించి సాక్ష్యము పలికిద్దంట ఆ రోజున అక్కడ. ఈ వ్యక్తి నా రక్తములో కడగబడ్డా లేదా అని యేసు ప్రభు మన పక్షమున అక్కడ వాదించే వ్యక్తిగా ఉండవు.
మనకు ఉత్తరవాది ఎక్కడుండు? పరలోక రాజ్యంలో ఉండు. మన నిమిత్తము ఆయన వాదిస్తాడు. తండ్రి అయిన దేవుని ఎదుట ఆయన వాదిస్తాడు. కాబట్టి నీవు ఎవరైనా సరే మందిరానికి రావడానికి నెపాలు చెప్పడ నెపాలు చెప్పకూడదు. ఇంతకాలం నువ్వు నెపాలు చెప్పావేమో, ఇంతకాలము ఆ వ్యక్తి మందిరంలో ఉండు కాబట్టి నేను ఆ మందిరానికి రానని నీవు నెపాలు చెప్పావేమో, అదొక కారణం చేసుకొని ఇన్ని రోజులు నువ్వు మందిరానికి రాలేదేమో. కానీ ఈ మాటలు వింటున్న నీవు ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకో. దేవుడు మాటలు వినడానికి వెళ్తున్న ఆ వ్యక్తి ఎవరైనా సరే, ఈరోజు రాకపోతే ఏం కాదులే, ఒక పూట వెళ్ళకపోతే ఏం కాదులే, పక్కనే ఉండి జోల బాడినట్టు బాడుతూ ఉంటాడు అనమాట అపవాది. కాబట్టి నెపాలు చెప్పేవారిగా మనం ఉండకూడదు. మనము ఎవరు మనం ఎవరి సన్నిధిలో ఉండము? దేవుని సన్నిధిలో. నేనే, నేను తప్పితే వేరే దేవుడు లేడు. I am ఒకటే దేవుడు. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్న దేవుడు అనే దేవుడి దగ్గర మనం ఉన్నాం అన్నమాట. ప్రజలకు చెప్పేటప్పుడు మేము మేము ప్రార్థించే దేవుడి పేరు ఏమిటంటే ఆయన పేరు యేసు. ఆయన పేరు యేసు అని ఎందుకు వచ్చిందంటే గాబ్రియేల్ దూత చెప్పింది, రక్షకుడైన యేసు మనల్ని రక్షించడానికి మనకు తోడున్నవాడే మన రక్షకుడు. రక్షకుడు అంటే యేసు. యేసు అనే పేరునకు అర్థము మన రక్షకుడు. క్రీస్తు అనే పేరునకు అర్థము అభిషక్తుడు, దేవుని చేత అభిషేకించబడిన వాడని మనం గ్రహించాలి. ఆ దేవుడే నేను ఉన్నవాడనై ఉన్నానని చెప్పే దేవుడు ఒకే ఒక్క దేవుడు. ఆ దేవుడు తప్పితే వేరే దేవుడు లేడు. ఆయన ఆయన తప్పితే ఈ లోకంలో మనకు వేరే దేవుడు లేడు. త్రియేక దేవుడు, తండ్రి దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద ఆరో వచనంలో స్పష్టంగా ఉంది త్రియేక దేవుడు గురించి. ఇది చదివి మీరు ఇక మీదట నెపాలు చెప్పకూడదని, నేనైనా సరే నీవైనా సరే మందిరానికి వెళ్ళేవారు ఇక మీదట నెపాలు చెప్పకూడదు, గుర్తుంచుకోవాలి. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, పరలోకంలో ఉన్న దేవానికి వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు నాయన. అయోగ్యుడనైనా నా ద్వారాగా తండ్రి నీవు మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు నాయన. అయ్యా, ఇక్కడ నుంచోడానికి కానీ నీ మాటలు మాట్లాడడానికి కానీ ఎంత మాత్రము యోగ్యుడని కానైనా నన్ను ప్రభువా ఒక చిన్న పాత్రగా వాడి ఇక్కడ కూడిన వారిని ఇక్కడ ఇక్కడ కూడిన వారితోనూ వింటున్న వారితోనూ నీ వాక్యము వినిపింపజేసినందుకు నీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు నాయన. మేము నెపములు చెప్పేవారిగాను తండ్రి అనేక కారణాల చేత నీకు దూరమయ్యే వారిగా ఉండకుండా ప్రభువా ప్రతి ఆదివారము కానీ ఏదో ఒక దినము నీ కోసం కేటాయించి ఆ రోజుని నీ సన్నిధిలో ఆరాధించుకోగలుగుటకు కృపను దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.